మాయ తొలగిపోవాలి. మాయ ఎప్పుడు తొలగిపోతుంది? ఆ ఉన్నది మాయ అని తెలిస్తే మాయ తొలగిపోతుంది అంతే. ఒక మేకలు కాసుకునేవాడిని చూసి, ఒరే అబ్బాయి నువ్వు ఒక 4 రోజులు నా శిష్యుడిగా ఉంటావా అన్నాడు. ఒరే నీకేరా చెప్తున్నది, ఆ కమండలం పట్టరారా అన్నాడు. అంటే వాడు మళ్ళీ, బాబోయ్ ఇదేంటి నాకు అడుగుతున్నాడు, నాకు కమండలం అంటే తెలియదు, నాకు తెలియదు అందావా, నోరు విప్పద్దని చెప్పాడు ఆయన, ఎలాగని చూస్తున్నాడు. ఆయన 4-5 మాటలు అడిగి, ఎరా కమండలం తేరా అంటే నాకు నువ్వు కానీ మేకలు కాసుకునేవాడు ఏంటిరా అన్నాడు. హరి లేనటువంటి పదార్థము లేదు. ఋషులు, సముద్రములు, భూమి, పంచమహాభూతములు ఇవన్నీ కూడా ఈశ్వరుడి యొక్క అంగాంగములై ఉన్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా ఉన్నది ఈశ్వరుడు ఒక్కడే. కానీ ఈశ్వరుడు కనబడడం లేదు. ఎందుకు కనపడటం లేదు? అదే మాయా. అది నామరూపముల యందు కలిగినటువంటి తాదాత్మ్యత తదధిష్టానమైనటువంటి బ్రహ్మమునందు కలగదు. అలా కలగాలంటే ఏమవ్వాలి? మాయ తొలగిపోవాలి. మాయ ఎప్పుడు తొలగిపోతుంది? ఆ ఉన్నది మాయ అని తెలిస్తే మాయ తొలగిపోతుంది అంతే. అదొక గమ్మత్తు. అది మాయండి అని తెలిసింది అనుకోండి, మాయ పోతుంది అంతే. అలా ఎలాగా అని మీరు నన్ను అడగచ్చు. రామకృష్ణ పరమహంస ఒక అందమైన ఆఖ్యానం చెప్తారు. వెనకటికి ఒక మహానుభావుడు ఒక ఆయన ఒక ఆశ్రమంలో ఉండేవట. ఆయనకి ఒకరోజు ఎందుకో ఉన్నది ఒక్కడే ఒక్క శిష్యుడు. ఆ శిష్యుడు కాస్త ఎక్కడికో వెళ్ళాడు ఊరు. అయ్యా మళ్ళీ వస్తానండి, వారం రోజులు ఏదో ఇంట్లో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయాడు. ఈయనకి పాపం అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక శిష్యుడి యొక్క అవసరం ఏర్పడింది. ఒక శిష్యుడు ఉండాలి పక్కన. ఆయనకి ఎందుకు వచ్చిందో ఆ ప్రారంధం. ఒక మేకలు కాసుకునేవాడిని చూసి, ఒరే అబ్బాయి నువ్వు ఒక 4 రోజులు నా శిష్యుడిగా ఉంటావా అన్నాడు. ఆయన అన్నాడు, ఉంటాను కానండి, నాకేం తెలియదే శిష్యుడిగా ఉండడానికి, నాకు ఏ విషయమూ తెలియదు, మీకు సంబంధించినవి ఏం చేయనన్నాడు. నీకు నేను చక్కగా గుండు చేసి పిలక పెట్టించేసి, విభూతి పిండికట్లు పెట్టేసి, ఓ పంచె నేనే గట్టిగా కట్టేసి, ఓ యజ్ఞోపవీతం ఒకటి వేసేసి ఆశ్రమంలోకి తీసుకెళ్ళి కూర్చోపెడతాను. చూసిన వాడు నువ్వు బ్రాహ్మణ వటువి, బ్రహ్మచారి అనుకుంటారు. నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? నోరు విప్పకంతే. నువ్వు నోరు విప్పావా తెలిసిపోతుంది. అలాగేనండి, అయితే ఇంకేముంది, చాలా తేలిక అన్నాడు. చాలా తేలిక అని చెప్పి చాలా తేలిక అనుకున్నవే ప్రమాదం తీసుకొస్తాయి ప్రపంచంలో. వెనకటికి నటన రాని వాడు ధృతరాష్ట్రుడి పాత్ర ఒప్పుకున్నాడు. ఎందుకంటే అలాగో కళ్ళు మూసుకోవచ్చోడమే కదా, స్టేజ్ ఫీర్ ఉండదని. కళ్ళు మూసుకు కూర్చున్న తర్వాత నిద్ర పట్టేసింది. ఏమో పాపం 10 మాటలు చెప్పు ధృతరాష్ట్ర, నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటాడు. ఆయన ఏం చెప్తాడు నిద్రపోయినవాడు? అందుని తేలిక అనుకున్నవి కొంప ముంచేస్తాయి ఒక్కొక్కసారి. అందుకని నోరు విప్పకుండా కూర్చోవడమే కదా అని చెప్పి నోరు విప్పకుండా కూర్చున్నాడు. కూర్చోవడానికి ఒప్పుకున్నాడు ఆయన. కూర్చుంటే వీళ్ళ ప్రారబ్ధం కొద్దీ ఆ ఆశ్రమానికి ఇంకొక అతిథి వచ్చాడు. వచ్చి ఆయన అక్కడ కూర్చుని కమండలం మర్చిపోయాడు. మర్చిపోయి ఈ పిల్లాన్ని పిలిచి, వీరే కమండలం పట్టరా అన్నాడు. ఎవరికి కమండలం అంటే ఏమిటో తెలియదు పాపం, వాడు విచిత్రంగా చూస్తున్నాడు. నీకేరా చెప్తున్నది, ఆ కమండలం పట్టరారా అన్నాడు.
అంటే వాడు మళ్ళీ బాబోయ్ ఇదేంటి నాకు అడుగుతున్నాడు, నాకు కమండలం అంటే తెలియదు, నాకు తెలియదందావా, నోరు విప్పద్దని చెప్పాడు ఆయన, ఎలాగని చూస్తున్నాడు. ఆయన 4-5 మాటలు అడిగి ఎరా కమండలం తేరా అంటే నాకు నువ్వు కానీ మేకలు కాసుకునేవాడు ఏంటిరా అన్నాడు. అనగానే లేచి పారిపోయాడు ఈయన. ఎందుకు పారిపోయాడు అంటే మేకలు కాసుకునేవాడే అని తెలియగానే వాడు పారిపోయాడు. ఇది మాయా అని గురుముఖంగా తెలియగానే మాయ తొలగిపోతుంది. మమ మాయా దురచ్చయ, అప్పటి వరకు అది తొలగదు. దానికి ఈశ్వరానుగ్రహము తోడైతే తొలగుతుంది. తొలగితే ఏమవుతుంది? లోపల ఉన్న ఆత్మ భాసిస్తుంది. చంద్రుడు ఒక సరోవరంలో ప్రతిబింబిస్తూ ఉంటాడు చీకట్లో. అలలు కదులుతుంటాయి. మెల్లిగా కదులుతున్న అలలకి చంద్రబింబం కూడా కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. నిజంగా చంద్రబింబం కదిలిందా? కదలలేదు. అసలు చంద్రబింబం అలాగే ఉంది. నీరు కదలిక వల్ల ప్రతిబింబం కదిలినట్లు మీకు కనపడుతోంది. కదిలినది నీరు తప్ప కదిలినది ప్రతిబింబము కాదు. అలాగే అజ్ఞానము చేత తాదాత్మ్యమును పొంది ఈ దేహము తానన్న భీతి ఎక్కువై ఆ భీతియే మృత్యువు. కాదు కాదు, నేను ఎప్పుడూ ఉండే ఆత్మని, అది తెలుసుకుంటోంది, అది తెలుసుకుంటున్నది నేను, అది ఎప్పుడూ ఉంటుంది, దానికి మృత్యువు లేదు. ఇది పడిపోతున్నప్పుడు కూడా ఇది పడిపోతోందని అది సాక్షిగా తెలుసుకుంటుంది. ఇది పడిపోయాక కూడా బయటకొచ్చి ఆహా ఇది పడిపోయిందని నా ఫోటో నేను చూసుకున్నట్టు అది దీన్ని చూస్తుంది. అది నేనైనప్పుడు ఈ పడిపోయేదాంతో నాకేం సంబంధం, అది పడిపోతుంది, అది సహజం, దానికి మృత్యువు, నాకు మృత్యువు లేదు అని అంగీకరించగలిగి అలా నిలబడగలిగితే మాయ తొలగినది. కానీ అది నేను చెప్పేసినంత తేలికని మీరు అనుకుంటున్నారేమో, అదంత తేలిక వెంటనే పట్టేసుకుంటుంది. కాబట్టి అలా స్థిరముగా నిలబడడానికి ఏది మార్గమో, మరి ఎలా నిలబడుతుందండి అది అంటే ఆయన ఒక మాట చెప్పాడు, హరిమయము విశ్వమంతయు. ఈశ్వరుడి కోసం నువ్వు ఎక్కడ తిరగక్కర్లేదు పరీక్షిత్, అసలు ఉన్నది శ్రీహరి ఒక్కడే, అది తప్ప ఇంకొకటి లేదు. హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు. ఎంత గొప్ప మాట వేసేసారో చూడండి. విశ్వము హరి, హరి విశ్వము, ఇంకా ఇంకొక పదార్థం ఏం లేదు, ఉన్నదొకటే, ఒకటే రెండుగా అలా ఇలా కనపడుతోంది. శుకుడు ఒక ఉపమానం కూడా చెప్పాడు. ఇలా చూసినప్పుడు నా ఎదురుగుండా కూర్చున్న తల్లి ఒక్కరు కనపడతారు. నేను నా గుడ్డుని ఒక వేలుతో ఇలా పొడిచాను అనుకోండి, నా ఎదురుగుండా కూర్చున్న ఆవిడ రెండు కింద కనపడతారు. నా వేలితో గుడ్డుని ఇలా పొడవడం వల్ల నా ఎదురుగుండా ఉన్న వ్యక్తి రెండుగా కనపడినట్టు అజ్ఞానము చేత లోకములో ఈశ్వరుడు లోకము ఇంకా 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 అలా కనపడుతున్నాయి. కానీ జ్ఞాననేత్రము చేత చూస్తే ఉన్నదొక్కటే. కాబట్టి హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుండు, సందేహింప పని లేదు.
హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే. నువ్వు కానీ సక్రమంగా వినదలుచుకుంటే హరిమయము కానటువంటి పదార్థము ఈ ప్రపంచమునందు లేదు. ఇది తెలుసుకుని సమస్తం ఈశ్వరమయం జగత్ అని నువ్వు అంగీకరించి అంతటా బ్రహ్మమును చూసి ఉన్నది బ్రహ్మమే, ఇది పడిపోతుంది, ఇది పంచభూతములు, బ్రహ్మాండములో ఉన్న పంచభూతములలోంచే పిండాండములోని పంచభూతములు, తన్మాత్రలు, ఇంద్రియములు ఇవన్నీ వచ్చాయి. ఇదంతా ఈశ్వరుడి యొక్క నిర్హేతుకమైన ఒక లీల అని నువ్వు అంగీకరించగలిగితే నీకు ఉత్తర క్షణమే మోక్షము.